ఒక కేజీ చికెన్ తీసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, హాఫ్ నిమ్మ చెక్క, రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్,
టీ స్పూనా?
మూడు పచ్చిమిరకాయలు నిలువుగా కోసుకుని ఇందులో వేసుకోవాలి. కసూరి మేతి నలిపి ఇందులో వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కలిపి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి శుభ్రంగా. ఇలా మసాలా మొత్తం ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఇందులో ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు పెరుగు వేసుకుని కలుపుకోవాలి. స్పూన్ గరం మసాలా, కొత్తిమీర, కొంచెం పుదీనా, రెండు స్పూన్లు నూనె వేసి మొత్తం కలుపుకోవాలి. కొంచెం ఫ్రైడ్ ఆనియన్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పైన మ్యారినేషన్కి వదిలేయాలి. ఒక కేజీ చికెన్లోకి ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకుని దీన్ని శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి. రెండు ఇంచుల చెక్క, ఆరు స్టారు, ఐదు మరాఠీ మొగ్గలు, ఒక జాపత్రి, పన్నెండు లవంగాలు, ఎనిమిది యాలకులు, ఒక స్పూన్ సహజీరా, హాఫ్ ముక్క జాజికాయ. గిన్నె పెట్టుకుని గిన్నెలో రెండు లీటర్ల నీళ్ళు పోసుకోవాలి.
అదే అదే అంట్లు తోమేది గిన్నె.
ఒక రెండు స్పూన్ల ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు నూనె,
ఆ బ్రష్
ఒక ఆరు పచ్చిమిర్చి ఇలా నిలువుగా కోసి ఇందులో వేసేసుకోండి.
కావాలంటే ఇంకా వాడుకో.
కొంచెం మెంతాకు, పుదీనా, కొత్తిమీర బాగా మరగనివ్వాలి పొంగులు వచ్చేదాకా. ఒక స్పూన్ అల్లం పేస్ట్, కొంచెం పొడి మసాలా, కొంచెం బిర్యానీ మసాలా, టేస్ట్కి సరిపడినంత సాల్ట్. బిర్యానీ ఎందులో ప్రిపేర్ చేయాలనుకుంటున్నారు అందులోకి తిరగేసేయాలి మొత్తం.
అందులో వాటర్ పోసుకుని చికెన్ కొంచెం ఉడకనివ్వాలి. చికెన్ ఒక ఐదు నిమిషాలు బాయిల్ అయ్యే వరకు పొయ్యి మీద ఉంచుకోవాలి. తర్వాత దింపి పక్కన పెట్టుకుని వాటర్ బాగా పొంగొచ్చాక రైస్ మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసి ఒకసారి కింద నుంచి పైకి తిప్పుకోండి. రైస్ వేసిన కొంతసేపటికే ఒక అర చెక్క నిమ్మపండు ఇందులో పిండుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత రైస్ ఎంతవరకు ఉడికిందో చూసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉడికిపోయాక ఈ రైస్ని మ్యారినేషన్ చేసిన చికెన్లో వేసేసుకోవాలి.
అమ్మనే
కొత్తిమీర, బిర్యానీ ఎసెన్సీ వాటర్లో కొంచెం ఫుడ్ కలర్ వేసుకుని జీడిపప్పు ఇలా పొయ్యి మీద అయితే ఒక పది నిమిషాలు దమ్ అవ్వాలి. దమ్ అయ్యాక దించేసుకుని పావుగంట తర్వాత సర్వ్ చేసుకోవడం.
చూసుకున్నాం అంతన్నా చూసా చెల్లిరా.
పేస్ట్ ఇందులో.
వీడియో నచ్చితే మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.